భూములు
చెప్తాను కూడా పట్ట పట్ట.
భూములు నీళ్ళు వాటర్ వానలు వచ్చినప్పుడు ఆ భూములు అంతా సౌండ్ పేర్లు
ఎంజాయ్.
ఇబ్బంది పెట్టి పూర్తి గవర్నమెంట్ దానికి రెండు ఎకరాలు
సిద్ధాలే కదా ఇది.
వాళ్ళే బస్ పంపిస్తామని సార్ వాళ్ళు.
సిద్ధాల పైన ఒడ్డన గ్రామం ఉంది.
ఏమైనా జరిగితే మనం పేటకు కొడతారు కదా మాకి వాళ్ళ తల్లిదండ్రులు అవునా ఆ,
వాళ్ళు దత్తత తీసుకున్నారంటే మనోడు దత్తత తీసుకునేది అది ఊరు దత్తత తీసుకుంటే సార్
చెప్తే ఇంకా మేము మొన్ననే కదా స్టార్ట్ అయిండేది.
వాళ్ళు ముందర
నువ్వు ఏది దాని గురించి ముందు ఆలోచించాలి.
వాళ్ళ
దత్తత అనేది ఈ ఫ్యాక్టరీలో లాభాలు వచ్చిన దాంట్లో తీసి పెడతాము.
సిఎస్ఆర్ ఫండ్స్
సిఎస్ఆర్ ఫండ్స్ అవి ఇంకా రాలే కదా, ఇప్పుడే స్టార్ట్ చేసినాము.
ఇంకా వన్ ఇయర్ అసెస్మెంట్ కాలేదు. అదే దత్తత తీసుకుంటే స్కూల్ మేనేజ్మెంట్ అంతా వాళ్ళు ఉంటాయి కదా, ఇంకా సమస్యలు ఏముండవు.
అంటే ఇక్కడ ఫ్యాక్టరీ ఓ రెండు మూడేళ్ళు నడిస్తే వాళ్ళకు వచ్చే లాభాల్లో కొంత సిఎస్ఆర్ తీసి పెట్టి చేస్తారు. నేను అదే చెప్పిన, నెక్స్ట్ ఇయర్ నుంచి అన్నా మీరు కొంత ఏదో ఒకటి గ్రామాల్లో ప్రజలకు సంబంధించిన డెవలప్మెంట్ చేయాలని చెప్పిన.
అడిగినా కూడా మేము మీ ప్రపోజల్ పెట్టండి, మేము ఫైల్ పంపిస్తాము, అది ఎప్పుడు వస్తుందో చెప్పండి అని వాళ్ళ.
వీళ్ళ చేతులు ఏం లేదా, చేయలే కదా. ఇప్పుడు నువ్వు నీ- నీ- నీ చేతనైనా ఉంటే నువ్వు నువ్వు చేస్తావు, కాకపోతే నా దగ్గరికి వస్తావు కదా. నేనైనా వారం పది రోజులకు చేయాలి కదా.
సార్ వాళ్ళు ఎనిమిది లక్షలు పెట్టి ఫిల్టర్ వాటర్ వేసినారు, లైట్లు ఇచ్చారు, యాభై లైట్లు.
అది
ఓ డెబ్బై లక్షలు పెట్టి డ్రైనేజ్ రోడ్లు గీయించినాను, ఎస్టిమేట్ వేసి ఇంజనీర్ చేయించినాను ఇచ్చినాను. చేస్తామని మన ఊళ్ళోకి చూసుకుంటే ట్యాంక్ డ్యామేజ్ అయింది, దాన్ని ఎక్కి చూపించారు, చేస్తామన్నారు. ఏమన్నా
ఇంతకు ముందు అది వాడే సార్ చేయించింది ఓవర్ ట్యాంక్ అది కొంచెం డ్యామేజ్ అయింది సార్.
చేస్తామన్నారు.
అది శాతవాహనం ఉన్నప్పుడు సార్ అది ఇంతకు ముందు అది అది అప్పుడు మొత్తం అడాడు క్రాక్ ఇచ్చారు సార్. అది
రాజేసింది కాకుండా ఎక్కి పైకి చూస్తారు అంతా వస్తా చేస్తామన్నారు.
చూసారు, మేనేజ్మెంట్ అంతా తీసుకున్నారు, పోయినారు సార్.
ఇంకా మేము స్టార్టింగే కదా, ఇప్పుడు చేద్దాంలే అని అంటారు. అదైతే గ్రామాల అభివృద్ధి చేస్తాము, కొంచెం టైం ఇవ్వండి మాకేని అంటారు.
సార్ మాకైతే పాడక రోడ్డు కూడా అసలు ఏం బాగాలేదు సార్. మాకు మా ఊర్లోకి పోయాక రోడ్డు అయితే ఏమన్నా అసలు పోయే కాదు వచ్చే కాదు సార్.
అస్సలు సైకిల్ మూట పోయక లేదు సార్ మాకు.
ఏమో కొంచెం వాళ్ళు ఏమైనా ఇస్తారా మట్టి రోడ్డు బండి కానీ స్కిడ్ అయిందా లారీ వచ్చే లారీ దాని కిందకి స్పాట్ అవుతుంది.
నీళ్ళ ఎవరికి సార్?
వాళ్ళే
వాళ్ళ వాటర్ కొడతారు సార్ వాళ్ళే.
దుమ్ము వేసారని వాళ్ళే నేర్చుకున్నారు.
ఎక్కడ వెళ్తాం సార్? చేనులన్నీ వస్తుంటే చాలా ఇబ్బంది ఉంది సార్ అది.
వాళ్ళు చేసే మట్టి స్లిప్ అయితే ఉంది. మనకి ఎంత భయంగా పోవాలంటే అంత భయంగా పోవాలి. మాకు రోడ్డు అనేది చాలా మాకు అభ్యంతరం సార్ ఇక్కడ.
నీళ్ళు పడినప్పుడు స్లిప్.
ఆ చేనులో ఎటు వస్తుంది అవి.
కంపల్సరీ.
వాళ్ళకి షేర్లు దుమ్ము పోతుందని డిమాండ్ చేసిన దానికి వాడు రోడ్డు అంతా కొడతారు.
బస్సు తోటి మాట్లాడండి సార్, చాలా ప్రాబ్లం అవుతుంది. దాదాపు ఒక అరవై డెబ్బై మంది సార్, ఆ లే- చిన్న పిల్లలు, ఆడవాళ్ళు, ఆడపిల్లలే.
అంటే పొద్దున్న వస్తే సాయంకాలం వస్తే వస్తే సరిపోతుంది.
అదే సముద్రం నుంచి ఇక్కడ బొమ్మ హై స్కూల్ ఫస్ట్ వాళ్ళు అడ్వాన్స్ గా వాళ్ళు చెప్తున్నారు.
ఏమన్నా జరిగితే మా
మా మీద వస్తుంది కదా, మా మీద
మా మీద వస్తారు, మా పేట మీద కొడతారు కదా మీరు వచ్చి.
ఇప్పుడు
ఒకళ్ళకి ఏదో రెండు పనులు వచ్చినప్పుడు మీరు ఏమన్నా ఎక్కేటప్పుడు దిగేటప్పుడు
బస్సులన్నీ వస్తే ప్రాబ్లం
అట్లా కాదు, వాళ్ళ ప్రేమలు కంపెనీ వాళ్ళు కాబట్టి మా ముందు అలా చేస్తారు, పంపించాకే పంపిస్తామంటారు. ఏదో తల్లిదండ్రులు బాగా చేస్తామంటారు.
సమస్య వేరే వాళ్ళు వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు.
ఆ, ఎక్కేటప్పుడు దిగేటప్పుడు మీరు
మందేమో సింగిల్ రోడ్డు, పెద్ద ట్రాఫిక్ చేస్తారు. మామూలుగా అంతా కలిసి సాయంకాలం తరగతి తరగతి ఒక యాభై కూడా
ఇది ఒకటే కాదు, గురువారం సిద్ధాపురం కూడా వేయాలి.
లేదు సార్, బస్సు లేదు సార్.
ఇది ఒకటే కాదు,
రైలు కార్మెంట్ తిరుగుతున్నారు సార్ అక్కడ.
సిద్ధరాములు వరకు మాకు భారీ ఇబ్బంది ఉంది సార్ దాని.
నువ్వేం చెప్తే కదా కన్ను వచ్చినప్పుడు చెప్పండి. చేనులో కాలు వేయాలి.
మోహన్ రెడ్డి శోభాన్ మోసం రెండు కాలు చేస్తాను, మోసం ఎప్పుడు చేస్తాను.
ఆత్మాన్ని కాలు చేయాలి. ఆడింటికి దాన్ని చేయాలి, క్లియర్ చేయాలి.
వాటర్ ప్రాబ్లం ఉంది సార్. డ్రింకింగ్ వాటర్ వాళ్ళ ఇంట్లో మా ఊరు పొలంలోనే పైప్ లైన్ వచ్చింది సార్. పైప్ లైన్ లైన్ ఇచ్చి ట్యాంక్ అదే సార్, వాళ్ళు ఒక
శ్రీరామ్
రావాలి సార్, రావాలి రావాలి.
వారం ఒకసారి వారానికి ఒకసారి, లేకపోతే లేదు సార్.
అదైందాడో నెల.
వచ్చినప్పుడు దే- ప్రసాదం
రోజు టూ అవర్స్ మాకు ట్యాంక్
జనాలు అంతా ఇంకా అది ఎప్పుడు వస్తుంది ఇంకా దిగిపోతారు అందరూ. కరెక్ట్ రోడ్లు ఫుల్
మొన్న సుమారు పెట్టినాం గవర్నమెంట్కి, దాంట్లో మీరు ఉందో లేదో చూద్దాం, లేకపోతే
ఇంతకుముందు
ఎవరు కొన్నారు?
ఇంతకుముందు చేప వాళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు ఇంతకుముందు నాలుగు సెంట్లు సెంట్లు వరకు కొన్నారు. దాంట్లో కొన్ని సర్వే నెంబర్లో మార్కెట్ వాల్యూ పెరిగింది. అది ఇక్కడ
కొని రిజిస్ట్రేషన్ అయినా మనం ఏం చేయలేము.
అంటే ఓవరాల్ ఓవరాల్ కొన్నారు కదా, దాంట్లో గ్యాప్ ఒకటి అయితే ఉంది.
ఆల్రెడీ వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయించేసినాం.
చేసేసిన సార్, సేమ్ మొత్తం అంతా అట్లా పడింది. ఇప్పుడు నేను ఇప్పుడు నా తండ్రి నుంచి నేను చేసుకోవాలంటే మార్కెట్ వాల్యూ ఉంది కదా.
వాల్యుయేషన్
వాల్యుయేషన్ బట్టి
చేసింటే ఆ రేటు.
వాల్యుయేషన్ పెంచుకున్నారు.
అట్లా ఏం లేదే.
వాల్యుయేషన్ పెంచుకున్నారు, మనం అని చెప్పాలి.
లేదు, లేదు, అట్లా కాదు. అట్లా కాదు, అది ఎన్నే చేసింటే మాత్రమే అవుతుంది, అది పెరుగుతుంది. అట్లేం లేదే.
మామూలుగా అయితే
మనం ఫ్యాక్టరీకి ఇచ్చింది నాలుగు సెంట్లు ఇచ్చింది.
ఎన్ని?
నాలుగు సెంట్లు, పన్నెండు అడుగులు వెడల్పు ఎంత వస్తుంది?
ఉమ్,
పన్నెండు దాని కాకుండా మొత్తం సేమ్ అంతా
వాల్యుయేషన్ దాన్ని రిజిస్ట్రేషన్
ఆ సర్వే నంబర్
సర్వే నంబర్ మొత్తం
చేసుకున్నట్టే ఇప్పుడు సేమ్ సర్వే నెంబర్ లో మనం ఇరవై లక్షలు ఏదైనా ఒకటి అంటే అదే వాల్యూవే అందరు అన్ని సర్వే నెంబర్కి వస్తుంది.
దాని పక్కలో పడలేదు.
ఇప్పుడు మనం కొనేది అమ్మేది మన రైతులు చేస్తే
గ్యాప్ పడింది.
అదే సర్వే నంబరే.
ఉమ్. ఇప్పుడు ఆ సర్వే నెంబర్ అదే ఎట్లా అది పాపం ఇబ్బంది ఏదైనా రైతులు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే అది ఉండేది ఐదు లక్షలు ఉంటే యాభై లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు.
అది అమ్ముకోవాలన్నా కూడా నాలుగు లక్షలు.
కూడా అంతా డ్రై మొత్తం దానికి కూడా ఎక్కువ మామూలు హెచ్ఎల్సీనే మార్కెట్ వాల్యూ మొత్తం ఒకటే.
అది వాళ్ళకి సంబంధం లేదు, మన
ఎంఆర్ఓ.
హలో.
డెఫినెట్లీ చేరిస్తామన్నా.
ఐటీఐ డిప్లొమా
కూడా మీరు ఏం చెప్పాలంటే మన పిల్లలు పోతారు కదా,
ఏం డిప్లొమా డిప్లొమాలో మెటలర్జీ చేసింటే వీళ్ళకి పనికొస్తారు.
మెకానికల్ ఉన్నారు, ఎలక్ట్రికల్ ఉన్నారు.
మెటలర్జీ అనే వింగులో వీళ్ళకి సరిపోతారు. వేరేటివి పెద్దగా ఉండవు పోస్టులు. అంటే ఈ దాన్ని కరిగించి దానికి సంబంధించిన మెటలర్జీ అంటారు ఆ కోర్సు. అంటే ఐటీఐలో ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ ఇట్లాంటివి ఉంటాయి కదా, మెకానికల్ ఇట్లాంటివి ఉంటాయి కదా, వీళ్ళకి కావాల్సిన వాళ్ళు మెటలర్జీ. అందుకనే నేను ఇప్పుడు మొన్న లోకేష్ బాబు గారిని కలిసి రాయదుర్గంలో పాలిటెక్నిక్ కాలేజీకి అది ఆ కోర్సు శాంక్షన్ చేపిస్తున్నాను.
అదే మళ్ళీ ఆ కోర్సెస్
మన వాళ్ళకు ఉద్యోగాలు రావడం లేదు. అది మనం చదివించుకుంటే పిల్లలు సరిపోతుంది. నేను ఒకసారి వాళ్ళతో మాట్లాడతా. ఒకటి ఫ్యాక్టరీ చుట్టుపక్కల ఫ్యాక్టరీలో మలినాల వల్ల ఏమి నష్టం వచ్చిందో ఒకటి చేయాల. రెండోది పంటలు నష్టపోయే వాళ్ళ రైతులకి ఏదన్నా పరిహారం కల్పించాలా అనేది ఒకటి అడుగుతాము. మూడోది ఈ మూడు గ్రామాల్లో సిఎస్ఆర్ యాక్టివిటీ అంటే ప్రజలకు సంబంధించి కొన్ని సౌకర్యాలు పెట్టమని, దాంట్లో ఒకటి బస్సు ఒకటి, ఇవన్నీ అడుగుదాము. అడిగి వాళ్ళు ఎంతవరకు వస్తారు ఏమనేది చూసి దాన్ని అయితే వాళ్ళకు లాభాలు వస్తే ఈ- ఈ మూడు గ్రామాలకే ఖర్చు పెడతామంటున్నారు. ఇంకా ఈ సంవత్సరమే కదా స్టార్ట్ అయింది, లాభాల్లో కొంచెం తీసి పెడతారు. సిఎస్ఆర్ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ. ఇంకా ఒక సంవత్సరం కూడా కాలేదు కదా అంటే
స్టార్ట్ చేయించండి.
అది అది చేద్దాం.
ఏమైనా ప్రాబ్లం వస్తే కూడా వాళ్ళు పోయి అడిగేవాళ్ళు లేరు. అన్ని పనులు అన్నట్లు.
అది చెప్తాం, సుబానదానికే చెప్దాం. నువ్వు పల్లెల్లో లీడర్లకు, సర్పంచులు, ఇట్లా ముఖ్యమైన నాయకులకు టచ్ లో ఉండి వాళ్ళు ఏమడుగుతున్నారో చూసి ఏం చేయగలమో వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడండి.
ఏ అసలు ఫస్ట్ ఫస్ట్ ఇయ్యరు సార్.
మీరు ప్రజలతో సక్రమంగా లేకపోతే ఎవరు ఏం చేయలేరు మిమ్మల్ని అని ఆల్రెడీ చెప్పినా మళ్ళా కూడా అదే చెప్తాం.
ఫస్ట్ అదే మాట చెప్పినాడు అన్న. మీరు కూడా అందరు కాకుండా ఎవరైనా ఒక నలుగురు ఐదు ఊరికి ఒక నలుగురు ఐదు మాట్లాడుకుని పోయేది చేయండి. ఇప్పుడు మీది
ఏ నలుగురు ఐదు రూపాయలు నాలుగు ఐదు రూపాయలు అసలు దుమ్ముగా నాగాలి పెట్రోల్ జుమ్ముగా నాగాలి.
ఫస్ట్
అరసంద్ర మంది రాను గురువందరని జుమ్ము.
మనం కూడా సమస్యలు ఎట్లున్నాయంటే మీ సొంత సమస్యలు కాకుండా ఊరు సమస్యలు ఏమన్నా ఉంటే ఒక ఐదు మంది కలుసుకొని, ఐదు ఆరు మంది మీరు కలుసుకొని మీరు కలుసుకొని పోతేనే బాగుంటుంది. ఇప్పుడు మీ సొంత ఊరికి పోయి చేయించుకొచ్చి అది ఏం ప్రయోజనం ఉండదు. అది నీకు వాళ్ళకి అది బాగుంటే పర్లేదు, కానీ ఊరు సమస్యలు మాత్రం నలుగురు ఐదు కలుసుకొని డిసైడ్ చేసుకుని పోండి. దాంట్లో పార్టీలు గీటలు ఇట్లా పట్టించుకునే
అంటే పార్టీలు అతీతంగా వెళ్ళిపోతే అందరూ ఒకటిగా పోతే వాళ్ళు కూడా కొద్దిగా షిఫ్ట్ అవుతా ఆయన కూడా.
ఊరు పార్టీలు గిటీలు ఏం పార్టీ?
అదే.
నలుగురు ఐదు పోనండి మాట అందరూ నేను జనంలో అంటాను. మా ఊళ్ళో నా అట్లా ఒక ఐదు నెలలు స్వతంత్ర రోడ్డు ముప్పై లక్షలు దుడ్డు తీసుకొచ్చి గుడికి కావాలని ఎవరు తినట్లు ఏం చేసినా నాలుగు సార్లు పంచాయతీ
నాలుగు సార్లు పంచాయతీ కేసు ముప్పై ఐదు లక్షలు, ముప్పై ఐదు లక్షలు.
గుడి అయిపోతుంది.
చిన్నోళ్ళు మేము లేదు మేము లేదంట.
అట్లా కాదా?
కాలేజ్ పిల్లలకి ఇబ్బంది. ఇక్కడ అవైలబుల్గా ఉంది సార్. ఇక్కడ కాలేజ్ మాత్రం
నారాయణపేట.
సేమ్ తోముకోవాలి మళ్ళీ.